అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది తక్కువ ధరలో గేదెలు అయితే పెట్టమని చెప్పారండి. మన దగ్గర ఉండే వాటిలో ప్రజెంట్ అయితే తక్కువ ధరలు అయితే రెండు ఉన్నాయండి. ఇది వచ్చేసరికి నాటు గేదె. దీని అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. దీని దగ్గర అయితే రెండు పూటలా కలిపి గట్టి పాలు అయితే, నురగ కాదండి, ఓన్లీ గట్టి పాలు అయితే 4 నుండి 4.5 లీటర్ ఉన్నాయండి. రెండు పూటలా కలిపి పూటకైతే 2 అంగాలు 2 లీటర్లు అలా ఉంటాయండి. దూడ వచ్చేసరికి పడదూడండి, ఫిమేల్ కాఫు కింద ఉండేది. అయితే 6 నెలలు పూర్తయి 7 నెలలు ఎంటర్ అయిందండి దూడ. అంటే ఈయన 7 నెలలుగా అవుతుంది. అయితే దీని ధరను వచ్చేసరికి 35,000గా చెప్తున్నామండి. 35,000 అయితే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. పాలు అయితే రెండు పూట్ల వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చండి మన దగ్గర. అలాగే మరొక గేదె విషయానికి వస్తే ఇది ఈయనైతే 3 మంత్స్ అవుతుందండి. దీనికి కూడా పడదూడేనండి కింద. దీని దూడ వచ్చేసరికి థర్డ్ మంత్లోకి ఎంటర్ అయిందండి, 3 నెలలు అవుతుంది దీని. దీని దగ్గర వచ్చేసరికి పాలు రెండు పూటలా కలిపి 5.5-6 లీటర్లుగా ఉంటాయండి. అంటే పూటకు వచ్చేసరికి 2.75 లీటరు అలా ఉంటాయి. 3 లీటర్లు అయితే లోపల ఉంటాయండి. దీనికి కూడా అయితే రెండు పూటలా పిండుకోవచ్చు, వచ్చి పిండుకొని తీసుకెళ్ళొచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ అన్నీ చూసుకోవచ్చు.
ఇది ఈనిన కొత్తల్లో అయితే నాలుగు నాలుగుగా ఇచ్చిందండి పూటకి. ఉదయం 4, సాయంత్రం 4, రెండు పూట్ల కలిపి 7 లీటర్లు తగ్గకుండా అయితే మిల్క్ ఇచ్చిందండి. ఇప్పుడు తరిపికొచ్చేసింది కాబట్టి 2.5, రెండు ముక్కలు అలా వస్తున్నాయండి. ఇక దీని ధరను వచ్చేసరికి 45,000గా అయితే చెప్పడం జరిగిందండి. అయితే ఫిక్స్ కాదు, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుందండి. బేరం తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవి గనక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. వీటి యొక్క దూడలు కూడా చూపిస్తానండి. ఇవి రెండు దూడలు వాటి అండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ పెట్టిన పల్లదాని దూడండి. ఇది వచ్చేసరికి సెకండ్ టైం పెట్టిన నల్లబర్రి దూడండి. ఇది వచ్చేసి సెవెంత్ మంత్లోకి ఎంటర్ అయిందండి దూడ ఈని. ఇది థర్డ్ మంత్ అండి. Thank you friends, thank you to all.